AKASHAVANI spot news. మానవత్వాన్ని మించిన మతం లేదు, పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు. సత్యమేవ జయతే. AKASHAVANI spot news.
యాక్షన్లో ప్లూరల్ వెర్బ్ అంటారు. సో ఇక్కడ పొజిషన్లో కూడా చూడండి, ఇక్కడ you are my books, you hurt, you hurt. Rule number 2. So if you take
అందరికీ నమస్కారం. నేను రిషి స్టడీ సర్కిల్ డైరెక్టర్ని, నర్సీపట్నం, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రాంత పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా అదే నిరుద్యోగుల ముఖ్యంగా విజ్ఞప్తి. ఈరోజు అవనిగడ్డ ఫ్యాకల్టీచే అలాగే ఏంటంటే హైదరాబాద్ ఫ్యాకల్టీచే నర్సీపట్నంలోని ప్రప్రథమంగా DSC SGT, SA social, SA maths సంబంధించినటువంటి ఈ మూడాటికి కూడా ఏంటంటే నర్సీపట్నంలోని రిషి స్టడీ సర్కిల్ నందు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని నిరుద్యోగులుగా వచ్చి ఉద్యోగులుగా మారి వెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఏంటంటే ప్రతిరోజు కూడా డైలీ టెస్ట్ ఉంటుంది, వీక్లీ టెస్ట్ ఉంటుంది, గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అలాగే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించడం జరుగుతుంది. కాబట్టి 30 గ్రాండ్ టెస్ట్లు కూడా ఏంటంటే అప్ టు ఎగ్జామ్ అయ్యేంత వరకు 30 గ్రాండ్ టెస్ట్లు కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు సోమవారం నుంచి రెండో బ్యాచ్ కూడా నూతనంగా ప్రారంభించడం జరుగుతుంది. ధన్యవాదాలు.